ఓం నమస్తే. నా పేరు Anil Polereddy, University of Applied Vedic Sciences student. Chaganti సార్కి నమస్తే సార్. మే 11 ఆదివారం ఇండియాలో మనందరం మదర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. నావైన భావాలని, నావైన మాటల్ని పంచుకుందామని చాగంటి సార్ చెప్తే వెంటనే వీడియో చేసి పంపించమన్నారు. అందుకు ధన్యవాదాలు సార్. అమ్మ త్యాగానికి రూపం అమ్మ. అందుకనేనేమో వేదాల్లో చెప్పిన ఋషుల దగ్గర నుంచి నేటి చిన్న చిన్న కవుల దాకా అందరూ అమ్మని చాలా గొప్ప స్థానంలో ఉంచాం. భారతీయుల గొప్పతనం ప్రపంచంలో చాలా వాటిని, ప్రకృతిలో చాలా వాటిని తల్లిగా భావిస్తాం. ముఖ్యంగా గోవు. గోవు నుంచి వచ్చే పాలు మొదలగు పదార్థాలని తన పిల్లలకే కాకుండా ప్రపంచానికి అందరికీ ఇస్తుంది కాబట్టి ఆ త్యాగ భావాన్ని గుర్తించుకుని మనం గోవుకి తల్లి స్థానాన్ని కల్పించాం. అలాగే చెట్లు, పూలు, పళ్ళు, కాయలు ఇవన్నీ తనకి తానే దాచుకోకుండా ప్రపంచానికి ఇస్తుంది కాబట్టి చెట్లను కూడా తల్లి స్థానంలో మనం ఉంచాం. అలాగే నది, గంగ, కృష్ణ, గోదావరి అన్ని జనరలైజ్గా నదిని కూడా మనం తల్లి స్థానంలోనే ఉంచాం. నెక్స్ట్ భూమి. ఈ విషయం వేదమే ఒప్పుకుంది. అథర్వణ వేదం 12:1-12, మాతా భూమి పుత్రోహం పృథివ్యాః. Earth is my mother, I am her son. అహం పుత్రోహం పృథివ్యాః, అహం నేను భూమిపుత్రుణ్ణి అని చెప్తుంది. బహుశా అందుకనే నేను RSS, world's biggest organisation RSS వాళ్ళ ప్రార్థనలో ఫస్ట్ స్టాంజా భూమి ప్రార్థనే. నమస్తే సదా వత్సలే మాతృభూమి అని చెప్పి ఫస్ట్ భూమికే ప్రార్థన చేస్తారు. దాని తర్వాతే ఈశ్వరుని ప్రార్థన వస్తుంది. బహుశా అందుకనేమో ఇప్పటికీ చాలా వరకు చాలా మంది నిద్ర లేచి లేవగానే ఫస్ట్ భూమికి నమస్కారం చేసుకుని తర్వాత నుంచుని ఆకాశాన్ని నమస్కారం చేస్తారు. భారతీయుల గొప్పతనం. నువ్వు దేశాన్ని అమ్మగా చూస్తాం మనం. భారత్ మాతాకి జై అంటాం.
ఎందుకంటే ఇక్కడి నుంచి వచ్చిన జ్ఞానాన్ని మనకి మనమే దాచుకోకుండా ప్రపంచానికి మొత్తానికి పంచాం. ఖచ్చితంగా మనం భారతదేశాన్ని అమ్మగానే చూడాలి. Personification of Bharat is Bharat Mata. It's not Mahatma Gandhi, not Nehru, neither today's Modi nor tomorrow's Yogi. It's Bharat Mata. కాసేపు బ్రిటన్కి వద్దాం. ఈ పెర్సానిఫికేషన్స్ వాళ్ళ వాళ్ళ వేరియస్ స్టేట్స్ యొక్క పెర్సానిఫికేషన్స్ తెలుసుకుందామని నేను ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆశ్చర్యపోవడం నా వంతైంది. Personification of Britain is also a lady. Her name is Lady Britannia. ఆవిడ ఎట్లా ఉంటుందంటే సింహం మీద ఉంటుంది, సింహం మీద కూర్చుని ఉంటుంది, రాయల్గా ఉంటుంది. ఒక చేతిలో త్రిశూలం, ఇంకో చేతిలో సమ్ వరి వడ్లు అవన్నీ ఉంటాయి కదా అవి. Exactly she looks like our Durgamata. She represents Britain. ఈ ఇక్కడ ట్రెడిషనల్ బ్రిటన్ హౌసెస్లో ఆవిడ చిహ్నాలు కనిపిస్తుంటాయి. అది కాకుండా ఇక్కడ 50 పెన్స్ కాయిన్ ఉంటుంది, ఆ కాయిన్ వెనకాల ఆవిడ బొమ్మ ఉంటుంది. యూకేలో ఇంకొక దేశం ఐర్లాండ్. ఐర్లాండ్ పెర్సానిఫికేషన్ కూడా ఒక లేడీయే, లేడీ హైపర్నికా అంటారు ఆమె. సరే, ఇంకొంచెం వెస్ట్కి వెళ్తే అమెరికా. అమెరికా పెర్సానిఫికేషన్ కూడా ఒక లేడీయే, Statue of Liberty, Lady Liberty అంటారు ఆవిడని. She represents the thought of America. Actually అమెరికాకి టూ థాట్స్ ఉన్నాయి, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఒకటి, అంకుల్ శామ్, ఇద్దరు. వీళ్ళిద్దరి కంటే ముందు లేడీ కొలంబియా అని ఒక లేడీ ఉంది. So you can take these three as the personification of USA. But the only difference between the India and the rest of the world is they see as lady, we see as a mother. That's only difference. అందుకనే నేను ఇక్కడ చాలా గమనించాను లండన్లో, ఇక్కడ దాచుకునే గుణం ఎక్కువ ఉంటుంది, ఇచ్చే గుణం ఉండదు. దోచుకునే గుణం కూడా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. సరే, Who is Bharat Mata? మనం ఎవరు ఈ భారత్ మాత అంటే ఆవిడేమి భారతి అనే స్త్రీ కాదు, భరతుని తల్లి అంటే అంతకంటే కాదు. Then who is Bharat Mata అంటే we are enveloping the Bharatiya Sanskriti and Sanskar and addressing as Bharat Mata. భారతీయ సంస్కృతి సంస్కారాన్ని కలగలిపి మనం భారత్ మాతకు పిలుచుకుంటున్నాం. ఇప్పటిదాకా అమ్మ అంటే త్యాగగుణం ఉంటేనే అమ్మ అని చెప్పుకున్నాం ఇప్పటిదాకా. మరి ఏ త్యాగం చేసిందని చెప్పి భారతీయ సంస్కృతిని మనం తల్లిగా భావిస్తున్నాం అంటే అసలు త్యాగమే భారతీయ సంస్కృతి యొక్క మూలం. ఎట్లాగంటే వేదంలో యజ్ఞానికి పర్యాయపదంగా త్యాగం తీసుకోవచ్చు, దాని అర్థంగా త్యాగం తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ యజ్ఞం ప్రాసెస్ మొత్తాన్ని, ఆ ఆహుతులు ఏవైతే ఇస్తామో మనం యజ్ఞంలో, దాన్ని త్యాగం కింద భావన చేశారు మన ఋషులు. అందుకని యజ్ఞమే భారతీయ సంస్కృతి యొక్క మూలం. యజ్ఞం కాకపోయినా భారతదేశంలో మనుషుల చరిత్రలు తీసుకున్న రాముడి దగ్గర నుంచి నిన్నటి ఇండిపెండెన్స్ డే మూమెంట్ వరకు, ఇవాల్టి నరేంద్ర మోదీ జీవిత చరిత్రలో కూడా, ఆయన జీవితంలో కూడా ఈ త్యాగం అనేదే అంతర్లీనంగా ఉంది. త్యాగం మరియు సేవ, సేవ కూడా యజ్ఞం యొక్క పర్యాయపదమే. ఎందుకంటే ఆ యజ్ఞం మనం చేస్తున్నప్పుడు దేవతలకు సేవ చేస్తున్న కింద లెక్క కూడా తీసుకోవచ్చు. సాక్రిఫైస్ అండ్ సేవ అది two main pillars of భారతీయ సంస్కృతి. ఈ త్యాగం మరియు సేవ రూపమైన తల్లులందరికీ మరియు అమ్మల కన్నా అమ్మ భరతమాతకి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చాగంటి సార్కి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం.